గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు మన ముచ్చర్ల గ్రామంలో, మన హన్మకొండ జిల్లా, ఈ రోజు మనం బొడ్డెమ్మలు అనేది నేటి తరంలో ఈ రోజు మనం స్థాపించడం జరిగింది. దీని నిర్వహణ ఏందనంటే అసలు బొడ్డెమ్మలు ఎందుకు జరుపుకుంటారు, దీని విశిష్టత ఏందనేది. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళలు ప్రతి విలేజ్లలో చక్కగా ఇట్లా డెకరేషన్ తో మనం ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ ఏంటంటే చక్కగా మన టెంపుల్లో ఈ రోజు బొడ్డమ్మ అనేది స్టార్ట్ అయింది. అందుకని ప్రతి ఒక్క మహిళలు ఇలా పాల్గొని, చెప్పండి మేడం, ఈ రోజు మీరు అసలు దీని విశిష్టత అనేది మీరు ఒకసారి చెప్పగలరు?
చిన్ననాటి నుండి మేము బొడ్డెమ్మను వేస్తున్నాం. అది మా సాంప్రదాయం. బొడ్డెమ్మను వేయంది బతుకమ్మను వేరవద్దు అనేది ఒక సాంప్రదాయం మా ఊర్లో, ప్రతి ఒక్క ఊర్లో. కాకుంటే అందుకే ఇక ఎవరు వేస్తలేరు. చిన్నపిల్లలకి ఇట్లా ఆడుకోవడం బంద్ చేసిళ్ళు.
ఓకే,
సెల్లులు ఏబట్టి ఇక బొడ్డెమ్మలు లేవు, పాటలు లేవు, ఏం లేవు. మేము అందరం ఒక ట్వంటీ మెంబర్స్ అందరం కలిసి బొడ్డెమ్మ వేసుకుందామని అనుకున్నాం. అయితే ఎవరింటికాడ వేసినా కూడా ఎవరు వేస్తారు వేయరు, ఎవరింటికి పోవడం ఎందుకు అనేసి గుళ్ళో వేసుకుంటున్నాం. గత మూడు సంవత్సరాలుగా ఇదే విధంగా కన్నుల పండగగా బొడ్డమ్మ వే- వేడుకను చేసుకుంటున్నాం. అందరము లాస్ట్ రోజు వరకు ఉంచుకొని తొమ్మిది రోజులు తొమ్మిది ప్రసాదాలు పెట్టేసి కలిసి మెలిసి మంచిగా ఆడుకొని లాస్ట్ రోజు నిమజ్జనం చేస్తాం. తెల్లారి బతుకమ్మను వేస్తాం.
మన ఇప్పుడు ఈ అంటే ఎన్ని రోజులు మనం ఈ బొడ్డెమ్మను ఆడుతారు మీరు ఆట పాటలతో?
తొమ్మిది రోజులు
తొమ్మిది రోజులు ఆడిన తర్వాత లాస్ట్ కు దీన్ని అంటే
తొమ్మిది రోజులు నిమర్ చెర్ల నిమజ్జనం చేస్తాం.
చెర్ల వేస్తాం, నిమజ్జనం చేస్తాం అందరం
అందరు కలిసి.
అందరం కలిసి
ఓకే
కలిసి.
నిమజ్జనం చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మన తెలంగాణ సంస్కృత ప్రకారం ఏంటంటే మహిళలు ప్రతి గ్రామాల్లో ఇప్పుడు తగ్గిపోయింది. ఏంటంటే ఇప్పుడు సిటీలో సుత ఒక్క కాలనీలో సుత బొడ్డమ్మ అనేది ఏర్పడడం చేయడం జరగలేదు. కావున ఇక్కడ మన ముచ్చర్ల గ్రామంలో చక్కగా ఈ ఈ అరేంజ్మెంట్ అనేది చేశారు ఇక్కడ మహిళలు. అందుకనే ప్రతి ఒక్కరు ఇలాగే ప్రతి గ్రామాల్లో, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాల్లో, ప్రతి రాష్ట్రాల్లో, ఎందుకంటే మన తెలంగాణ సంస్కృత ప్రకారం అంటే బొడ్డెమ్మ అయినా బతుకమ్మ అయినా చాలా దీనికి ప్రతిష్టత ఉన్నది. అందుకనే ప్రతి ఒక్కరు పాల్గొవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. My name is Bhaskar. Thank you.